122. 122, 400, 450, 60, 70, 80, 90, 5, 10, 5, 20, 5, 20, 5, 20, 5, 20, 5, 20, 520, 5, 15, 15, 15, 15, 15. 157 గోల్డ్. 380, 400, 410, 20, 30, 40, 50, 450, 60, 70, 80, 480, 470.
480, 480, 480.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి 2 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు స్వల్పంగా పెరిగిన టమోటా దిగుమతులు. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా పెరిగిన ధరలు కూడా స్వల్పంగానే పెరిగింది. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా పెరిగిన మళ్లీ ఉన్నట్లుండి ధర కూడా స్వల్పంగా పెరిగింది. ఈరోజు మార్కెట్లో ఉన్నట్లుండి ఊహించని విధంగా ధరలు మళ్లీ కొంచెం పెరిగింది. అటు వ్యాపారస్తుల్లో గాని ఇటు రైతుల్లో గాని మళ్లీ ఆనందం మొదలైంది. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్స్ 180 నుంచి 230 వరకు వెళ్తున్నాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 230 నుండి 380 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 300 నుంచి 420 వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే మార్కెట్కు టమోటా స్వల్పంగా పెరిగింది. వేలం పాటలు పూర్తిగా ముగిసేసరికి టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 350 నుంచి 530 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఈరోజు ఇంకా టీవీఎస్ మండీలో వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు 300 నుంచి 480 రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. ఇంకా కొన్ని